ప్రవచనాలు అందరూ వింటున్నారు, కానీ చాలామంది టైంపాస్ కోసమే వింటున్నారేమో అనిపిస్తుంది. ముఖ్యంగా మూడు రకాలు ఉన్నాయి: శ్రవణం, మననం, నిరిధ్యాసం. శ్రవణం అంటే వినడం, మననం అంటే దాన్ని మళ్ళీ ఇంటికి వచ్చి మననం చేసుకోవడం, నిరిధ్యాసం అంటే దాన్ని ఆచరణలో పెట్టి హృదయంలో నిలుపుకోవడం, realisation. ఇలాగే విక్రమార్కుడు కాలంలో విక్రమార్కుడు మహారాజుగా ఉండగా ఒక రాక్షసుడు శిష్య సమేతంగా వచ్చాడు. మూడు పుర్రెలను తీసుకొచ్చాడు. మహారాజా, ఈ మూడు పుర్రెల్లో ఉత్తమమైనదేది, మధ్యమమైనదేది, అధమమైనదేది చెప్పమన్నాడు. చెప్పకపోతే ఊరుకోనని చెప్పి సీరియస్గా అడిగాడు. అప్పుడు విక్రమాదిత్యుడు, మంత్రివర్గ సభ్యులు ఆశ్చర్యపోయారు, భయపడ్డారు కూడా. వెంటనే ఒక మంత్రి లేచి నేను చెప్తానని చెప్పి మూడు పుర్రెలు అక్కడ పెట్టమన్నాడు. పెట్టమని ఒక ఊస తీసుకొచ్చి మంత్రించి ఒక పుర్రె చెవిలో దూర్చాడు. ఆ ఊస డైరెక్ట్గా ఈ చెవిలోంచి ఆ చెవిలోకి వచ్చేసింది. రెండో పుర్రెలో ఆ ఊస దూర్చాడు. అది గొంతు వరకు వచ్చి మైండ్ కేసు తిరిగి ఆగిపోయింది. మూడో పుర్రె ఊస గుచ్చితే అది మైండ్లోకి తిరిగి మళ్ళా హృదయంలో కూడా వెళ్ళింది. వెంటనే ఇది ఉత్తమమైన పుర్రె అని చెప్పాడు. ఎలాగంటే మొదటి పుర్రె ఈ చెవిలో దూరిస్తే ఆ చెవిలో నుంచి వచ్చేసింది. అంటే ఈ చెవిలో విని ఈ చెవితో వదిలేసింది ఆ జీవుడు, పట్టించుకోలేదు. రెండో జీవుడు విన్నాడు, మననం చేశాడు, వదిలేశాడు. మూడో జీవుడు అలా కాదు, మననంతో పాటు హృదయానికి ఎక్కించుకుని ఆచరించాడు. అంచేత మూడో పుర్రె ఉత్తమమైందని చెప్పాడు. అది మననానికి, శ్రవణానికి, నిరిధ్యాసకి ఉన్న తేడా.